ఆంధ్ర రాష్ట్రంలో అయితే మరో బోనాలు జరుగుతున్నట్టుంది. హరహర వీరమల్లుకి అయితే ఇప్పటికీ చాలా హైప్ తీసుకొచ్చారు. ఫస్ట్ సారిగా ఎప్పుడూ లేని విధంగా pawankalyan అయితే దీనికి ప్రమోషన్స్ చేస్తున్నారు. అలాగే ఎన్నడూ లేని విధంగా దీనికైతే ఒక రోజు ముందుగా కూడా ప్రీమియర్ షో అయితే ఇస్తున్నారు. ప్రస్తుతం మనం థియేటర్ వద్ద అయితే ఉన్నాం. ఇక్కడైతే కార్యకర్తలు కానీ మెగా అభిమానులు కానీ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వీరమల్లుకి అయితే ప్రస్తుతం చాలా హైప్ వచ్చింది. ఎలా అనుకుంటున్నారు మా మెగా అభిమానులు?
మాకు అందరికీ ఒక పండగ వాతావరణంలో ఉంది, చాలా సంతోషంగా ఉంది. pawankalyan గారి మూవీ అంటేనే మాకు అదొక ఆనందం, మాకు ఫెస్టివల్. మళ్ళీ సంక్రాంతి, మళ్ళీ బోనాలు హైదరాబాద్లో ఎలా చేసుకుంటున్నారో అంతకన్నా ఎక్కువగా మేము సెలబ్రేషన్ చేసుకుంటాం. ఎందుకంటే pawankalyan గారు ఈ సినిమా సూపర్ హిట్ అయినా దానికి వచ్చిన ప్రతి రూపాయి కూడా ప్రజల కోసమే ఖర్చు పెడతారు కాబట్టి ప్రజలందరూ కూడా మా భవిష్యత్తు కోసమే అని చెప్పేసి చాలా ఆనందంగా ఉన్నారు. సినిమా కూడా సూపర్ సూపర్ హిట్ అవుతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాము. రిలీజ్ సందర్భంగా మాకు ఒక ఆనందం. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా ఇంకా మంచి మంచి సినిమాలు pawankalyan గారు చేయాలని చెప్పేసి మా మహిళల ద్వారా చాలా సంతోషంగా ఉన్నాయి. మహిళలు ఇంత ఎత్తున పాల్గొంటున్నారు అంటే ఈ సినిమా మూవీ రిలీజ్లో ఆయన మీద ఎంత అభిమానంతో ఎంత ప్రజలకు ఎంత సేవ చేస్తున్నారో వచ్చే సంవత్సరం పాటు అనేది ప్రజలందరూ కూడా ఊహించుకుంటున్నారు. మహిళలను కూడా ఎంతో ధైర్యంగా మూవీకి వచ్చి మేమందరం కూడా మూవీని ఒక సెలబ్రేషన్లో చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అమ్మ, అయితే ఈ డిప్యూటీ సీఎంగా ఉంటున్నారు, అలాగే ఇటు సినిమాల్లో కూడా చేస్తున్నారు. అసలు ఆయన నిమిషం కూడా ఖాళీ లేని పరిస్థితుల్లో ఈ సినిమా ఎలా సాధ్యమైందంటారు?
ఆయనకి ఏది సాధ్యం కాకుండా ఉంటది? ఆయన అనుకుంటే ఏదన్నా చేయగలడు. డ్యామ్ షూర్ ఏదన్నా అన్నారు అని అంటే అది అయిపోయిందని దానికి అర్థం. ఎందుకంటే ఆయన అన్ని రకాలుగా కూడా ఆయన ప్రతిదీ కూడా ఆయనకి ఆయన పరిస్థితిని, ఆయన ఉండే ఆయన స్టేటస్ని మొత్తం వదులుకొని ఇలా ప్రజల కోసమే పనిచేస్తున్నారు. అది రియాలిటీ అయినా రీల్లోనైనా ఆయన ఒకే రీతిగా ఉంటారు. ఆయన మాట్లాడేది ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్. ఆయన ఏది చేసినా కానీ చాలా స్ట్రైట్గా ఉంటుంది. అది మూవీ అయినా రాజకీయమైనా కానీ సేమ్ టు సేమ్, ఆయన ఎక్కడా కూడా తగ్గేది లేదు. ఇప్పుడు రేపు వీరమల్లు రిలీజ్ అంటే మేము చాలా హ్యాపీగా, మేమే కాదు చాలా మంది ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా, తెలంగాణ ఏంటి ప్రతి వాళ్ళు కూడా ఆయన మూవీ అంటే ఇప్పటివరకు రాజకీయాల్లోనే కాదు, ఫస్ట్ ఆయన్ని ఫాలో అయ్యే ఫాలోవర్సే మూవీని బట్టి రాజకీయాల్లో కూడా మాలాంటి వాళ్ళు కూడా ఇలా ఇలా ఉండాలి. pawankalyan గారు మాకు ఇన్స్పిరేషన్. అందులో చెప్పడానికి తీయటానికి ఏమీ లేదు. మీరు రేపు వీరమల్లులకి తెర తిరగొచ్చు, లేదా ఆ రోజు ఆయన ప్రమాణ స్వీకారానికి ఎంత అందరూ ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో అదే కనబడద్దని మేము హర్ష వ్యక్తం చేస్తాం.
అంటే ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ప్రీమియర్ షో వేయలేదు ఈ మధ్యకాలంలో. అలాగే pawankalyan గారు కూడా ప్రమోషన్లో పాల్గొని ప్రమోషన్ చేస్తున్నారు ఈ సినిమాని. ఎలా ఉంటుందంటారు?
గత ప్రభుత్వం యొక్క చేసిన విధ్వంసం, సినిమా పైన చేసిన తప్పుల వల్ల ఏదైతే ఇప్పుడు pawankalyan గారు వచ్చాక అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఏదైతే ఉన్నాయో గత అన్ని విషయాలు అన్నీ మర్చిపోయి ఒక సామరస్యంగా టికెట్ల విషయంలో pawankalyan గారికి గత సినిమాలో 10 రూపాయలు 15 రూపాయలు ఇచ్చిన దాఖలాలు అన్నీ మర్చిపోయి ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న కర్ణాటక రీజనల్గా పార్టీలు వేరే అయినా సరే ఒక మనిషి ఒక వ్యక్తి కోసం అన్నీ నిన్న కర్ణాటక నుంచి ఫారెస్ట్ మినిస్టర్ వచ్చారు. ఆయన వేరే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, వేరే ప్రభుత్వం అయినా సరే pawankalyan ఒక వ్యక్తిత్వం నచ్చి సినిమా గతంలో pawankalyan గారు సినిమా నుంచి ఇప్పుడు రాజకీయంలో ఉన్నారు, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. కాబట్టి మొట్టమొదటి సినిమా మంచి సినిమా, హిస్టరీ ఉన్న సినిమా, ప్రజలు తప్పకుండా హర్షించి మంచి హిట్ చేకూరుస్తారని చెప్పి ఏలూరు నియోజకవర్గంలో ఉన్న pawankalyan అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు, చిరంజీవి అభిమానులు బాగా హిట్ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇప్పటి వరకు కూడా ఈ మెగా అభిమానులు, pawankalyan అభిమానులు కానివ్వండి, మెగా చిరంజీవి అభిమానులు కానివ్వండి, రామ్ చరణ్ అభిమానులు, అందరూ మెగా కుటుంబానికి సంబంధించిన అభిమానులు అందరూ కూడా వీరమల్లు సినిమా రిలీజ్ అయితే ఒక పండుగ వాతావరణంలో చేస్తుంది అంటున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉండబోతుందండి ఈ సినిమా?
సినిమా చాలా బాగుంటుందండి. ఏంటంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ మూవీ రాబోతుంది. గత ప్రభుత్వం ఏసీపీ హయాంలో సినిమా రేట్లు తగ్గించాలని 5 రూపాయలకి 10 రూపాయలకి సినిమా రేట్లు పెట్టారు. అయినా ఫ్యాన్స్ ఏ రోజు తగ్గలేదు. ఆయనకి 5 రూపాయలకి 5 అంటే 50 రూపాయలు అనేటప్పటికి ఒకసారి చూడొచ్చు, రెండు సార్లు చూడొచ్చు. ఆయన పెట్టిన రేట్లకి ఒక్కొక్కరు 20 సార్లు 30 సార్లు చూసిన పరిస్థితులు కూడా ఉన్నాయండి. ఏంటంటే కళ్యాణ్ గారి కోసం చెప్పుకోవడం ఎంత చెప్పుకుంటే అంత తక్కువే. ఆయన కోసం మనం చెప్పుకునేంత అవసరం లేదు. ఆయన చాలా ప్రజల గుండెల్లో కూడా పాతికిపోయి ఉన్నారు. ఇవాళ రాజకీయంలో కానీ సినీ ఇండస్ట్రీలో కానీ కష్టం అంటే ముందుండే వ్యక్తి ఒక మెగా ఫ్యామిలీ. అలాంటిది అన్నయ్య గారు ఆచరణ తప్పకుండా ఇవాళ తమ్ముడు కూడా ఈరోజు ప్రజలకు సేవ చేయబోతున్నాడు, చేస్తున్నారు కూడా. కాబట్టి సినిమా అయితే చాలా మూవీ, మేము సినిమా పరంగా కాదు కానీ సినిమా ఇప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది, బాగుంటుంది, బాగుండాలని కోరుకుంటున్నాను.
అయితే ప్రీమియర్ షో వేస్తున్నారు కదండి, దాని మీద ఏమంటారు?
ప్రీమియర్ మూవీ అనేటప్పటికీ ఇప్పుడు గత ప్రభుత్వాలు అయితే మామూలుగానే బెనిఫిట్ షోలు వేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండేది. అలాంటిది ఈరోజు చాలా రోజుల తర్వాత మాకు కొత్తగా పండగ రాబోతుంది. అటు తెలంగాణలో బోనాల పండుగలు జరుగుతున్నాయి, ఇప్పుడు ఆంధ్రాలో హరిహర వీరమల్లు పండుగలు జరగబోతున్నాయి. ఈ సినిమా చాలా మంచి ఉన్నత స్థాయికి, ప్రపంచంలోనే మంచి మూవీ అవ్వాలని కోరుకుంటున్నాను.
రేపు రాబోతున్న హరిహర వీరమల్లు pawankalyan గారి సినిమా ప్రతి ఒక్కరు భారతీయులు ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. గర్వంగా చెప్పుకునే సినిమా. మనకి చరిత్రని చూపిస్తున్న pawankalyan గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ సినిమాకి వచ్చి చూసి గర్వంగా వెళ్ళే తగ్గ సినిమా అని నేను చెప్పదలుచుకుంటున్నాను.
ఇంకా
రేపు గురువారం 24 తారీఖున హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా హరిహర వీరమల్లు సినిమా యూనిట్ మొత్తం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సినిమా చాలా బాగా జనాలందరినీ ఆకట్టుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ సినిమా చాలా పురాతనమైనది కాబట్టి అందరికీ ఒక సబ్జెక్టుగా నిలవాలని కోరుకుంటూ, చాలా తర్వాత కళ్యాణ్ గారు అసలు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుందా ఉండదా అని చెప్పి అభిమానులు ఎదురు చూస్తున్న సందర్భంలో ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడము, నేను ప్రెస్ మీట్ ఇవ్వడము చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి మరోసారి చిత్రబృందం యూనిట్కి హరిహర వీరమల్లు యూనిట్ మొత్తం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హరహర వీరమల్లు సినిమాకైతే భారీ హైప్ని తీసుకొచ్చారు. ఈ సమయంలోనే ఇటు pawankalyan అయితే దానికి ప్రమోషన్స్ అలాగే ప్రీమియర్ షోలు కూడా ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏదైతే pawankalyanని ఇబ్బందులు గురి చేశారో దాన్ని అంతటిని అధిగమించి డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా తనకి సమయం లేకపోయినా సరే ప్రజల కోసం తన సినిమా తీసుకొని ఆ డబ్బుల్ని మళ్ళీ ప్రజల కోసం ఖర్చు పెట్టే మనిషి అని చెప్పి ఈ అభిమానులందరూ కూడా చెప్పే పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv Eluru నుండి.